ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమో వెంకటేశాయ. ముందుగా పెద్దలకు నమస్కారం. పిల్లలకు భావితరాలకు ఆశాకిరణాలై వెలగాలని శుభాశీస్సులు. ఈరోజు వ్యాఖ్యానంలో కారణలోక వాసులైనటువంటి కారణ జన్ములైనటువంటి వ్యక్తుల యొక్క జీవిత శైలి ఎలా ఉంటుంది, అదేనండి. It's nothing but వారు ఉండేది కారణలోకం కాబట్టి ఆ కారణలోకంలో స్థితిగతులు ఎలా ఉంటాయి, వారు ఇతర లోకాలను ఎలా ఉద్ధరింపజేస్తున్నారో చూద్దాం చూడండి. ప్రళయకాలమందు శ్రీ మహావిష్ణువు భూమిని రక్షించినట్టు కనిపిస్తుంది చూడండి. ఏ విధంగా రక్షిస్తాడండి? ఒక వరాహ అవతారంలో భూమిని తను ధరిస్తున్నట్టు కనిపిస్తుంది. భూమి మొత్తాన్ని తను ధరిస్తున్నప్పుడు ఆ వరాహము ఎక్కడ నిలబడిందండి? ఆలోచన చేయండి. సాధారణంగా ఏవైనా పిక్చర్స్ కానీ మూవీస్లో కానీ చూపించినప్పుడు అలా చూపిస్తారు, కానీ దానికి స్పష్టత ఇవ్వరు. ఈ వ్యాఖ్యానం చూడటం వల్ల అది ఎలా సాధ్యమైంది అనేది మీ అంతటా మీరే స్పష్టంగా తెలుసుకోగలుగుతారు. ఈరోజు కారణలోకం గురించి, అక్కడి స్థితిగతుల గురించి తెలుసుకుందాం చూడండి. కారణలోకం నుంచి వచ్చే ప్రతి వ్యక్తి కూడా ఒక గొప్ప మహాత్మనే, ఆల్మోస్ట్ లైక్ పరమాత్మతో సమానమని తెలుసుకోవచ్చండి. వారు ఊరికే రారు, వారు ఖచ్చితంగా ఒక కారణంతోటే వస్తారు. ఆ కారణం యొక్క పరిపూర్ణత సిద్ధించి వెళ్తారు. అలాంటి వారిలో కొన్ని ఉదాహరణ తీసుకున్నట్లయితే జీసస్ కానివ్వండి, మహావిష్ణువు కానివ్వండి, మహాశివుడు కానివ్వండి, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కానివ్వండి, శ్రీ షిరిడి సాయిబాబా కానివ్వండి, ఇట్లాంటి ఎన్నో ఉదాహరణలు ఉన్నాయండి. అయితే వీరికి కూడా కొంత కర్మ ఉండబట్టే ఆ కర్మ వచ్చేసి గొప్పగా ఉంటుందండి, ఆశయ రూపంలో ఉంటుంది. వీరి కర్మలన్నీ కూడా వారి ఆత్మబలాన్ని పెంచుకోవడానికి ఉంటుందన్నమాట. అందుకే వీరి కర్మలను మనం కర్మలు అనకూడదు.
మనము ఉద్ధరింపబడాలి కాబట్టి మనము ఎప్పుడు కర్మ అంటే మన గురించి అని ఆలోచన చేయండి. బట్ అవి కూడా కర్మలేనండి, అది మాత్రం యథార్థమే. అయితే ఇప్పుడు వారి కర్మల గురించి చర్చించడానికి మన ప్రస్తావన జరగట్లేదు. వారు మనల్ని ఎలా ఉద్ధరిస్తున్నారు, అక్కడ కూడా వారి స్థితిగతులు ఎలా ఉంటాయో వివరంగా తెలుసుకుంటాము. వీరిని పరమాత్మ అంటే తెలుసు కదండి, జ్యోతి రూపంలో ఉండే ఆత్మ. ఈ సృష్టికి ప్రతి అణువులోనూ వెలసి ఉన్న ఆత్మ, శబ్దస్వరూపుడు అంటే శబ్ద రూపంలోనే గ్రహించగలిగిన పరమాత్మ. ఈయన ఏదైనా ఆ పరమాత్మ ఏదైనా సృష్టిలో జనాలను ఉద్ధరించాలి అంటే ఆయన ఎప్పుడూ శరీరం తీసుకొని రాడండి. ఆయన కొంతమందిని పంపిస్తాడు. వారినే పరమాత్మ ప్రియపుత్రులు అంటాము. పైన చెప్పుకున్న ఉదాహరణలు వాళ్ళందరూ సరిపోతారండి. వీరికి శక్తి ఎలా ఉంటుంది అంటే ఏ లోకాన్నైనా సృష్టించగలుగుతారు, ఏ లోకాన్నైనా నడిపించగలుగుతారు, ఏ లోకాన్నైనా నశింపచేయగలుగుతారు. అటువంటి శక్తి కలిగి ఉంటుంది కారణలోక వాసులకు. కారణలోకం ఎక్కడ ఉంటుందండి? సూక్ష్మలోకాలు అన్నీ దాటి పైకి వెళ్ళిన తర్వాత కారణలోకం ఉంటుందండి. వీరు కేవలము ఊహలతోటే కార్యం చేస్తుంటారండి. అంటే వారు ఊహించినట్లయితే ఈ కార్యం సఫలం అవ్వాలి అని ఊహించినట్లయితే వారి కార్యము సఫలమైపోతుందండి. అంటే మనము చేతలతో చేస్తాము, సూక్ష్మలోకవాసులు వచ్చేసి ఇచ్ఛా శక్తితో చేస్తారు, కారణలోకవాసులు వచ్చేసి ఊహలతోటే సమస్త కార్యాలను నెరవేర్చుకోగలుగుతారండి. వారి శక్తి అటువంటిది. అంటే భూలోకవాసులతో కానీ సూక్ష్మలోకవాసులతో కానీ కంపేర్ చేయదగినది కాదు. తరువాత కారణలోకవాసులు ఎదుటివారిలో ఉన్న ఆలోచనలు వారు వినగలుగుతారు, చూడగలుగుతారు, అట్లాగే పసిగట్టగలుగుతారు. అంటే వారి ఆలోచన లోతు ఎలా ఉంటుందో చూడండి. అంటే దేవీ దేవతలు అయిపోయినంత మాత్రాన ఇవన్నీ లక్షణాలు వస్తాయా అంటే రావండి.
సూక్ష్మలోకానికి పైన అంటే దేవీ దేవతలు కొంతమంది ఉంటారు కదా, స్వర్గలోకమని ఇట్లా ఇవన్నీ ఉన్నాయి కదా. వీటన్నిటికి పైన కారణలోకాలు ఉన్నాయి. ఆ కారణలోకాలు చేరుకుంటే తప్ప ఈ జ్ఞానం వరించదండి. అట్లాగే కారణలోకవాసులు ఒక లోకం నుంచి ఇంకొక లోకానికి వెళ్ళడానికి కాంతిరథం, నథింగ్ బట్ లైట్ ఎక్స్ప్రెస్ అనే వాహనాన్ని వాడతారండి. అది వాడడం వలన చప్పున ఒక్క క్షణంలో ఒక గ్రహం నుంచి ఇంకో గ్రహానికి కూడా వాళ్ళు చేరుకోగలుగుతారు. ఎక్కడైనా అంతేనండి. అంటే ఒక చోట నుంచి ఇంకో చోటకు ప్రయాణం చేయాలి అంటే ఏదో ఒక వాహనం అయితే ఉండాల్సిందే. కాకపోతే వీరు వాడే వాహనం వచ్చేసి లైట్ ఎక్స్ప్రెస్ అవడం వలన కాంతిరథం అంటారు తెలుగులో. అది అవడం వలన ఒకే ఒక్క క్షణంలో ఒక గ్రహం నుండి ఇంకొక గ్రహానికి వెళ్ళగలుగుతారు. వీళ్ళ కోరికలు ఏవైనా మిగిలినట్లయితే అవి సింపుల్గా వాళ్ళ అనుభూతులతోటి నెరవేర్చుకోగలుగుతారండి. వీరికి కూడా కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయండి. ఏంటి అంటే ఇంద్రియ సుఖం, అక్కడ కూడా ఇంద్రియాలు పనిచేస్తాయి. ఆ తర్వాత వచ్చేసి సూక్ష్మలోక ఆనందం. అంటే సూక్ష్మలోకం వచ్చినప్పుడు ఇచ్ఛా మార్గంతో అక్కడ అన్నీ జరుగుతూ ఉంటాయి. అవన్నీ వాళ్ళ ఎక్స్పీరియన్సెస్, ఆ విషయాలన్నీ వాళ్ళ మనసులో నాటుకొని దాన్ని వాళ్ళు తిరిగి పొందాలని వాళ్ళ ఊహలలో ఉన్నాయనుకోండి, మళ్ళీ వాళ్ళు కారణలోకం నుంచి సూక్ష్మలోకం వచ్చి మళ్ళీ అవన్నీ అనుభవించి మళ్ళీ కారణలోకం వెళ్ళాల్సి ఉంటుందండి. అంటే వాళ్ళ లైఫ్ సైకిల్ వచ్చేసి కారణలోకం టు సూక్ష్మలోకం, మళ్ళీ సూక్ష్మలోకం నుండి కారణలోకం వెళ్ళడం అన్నమాట. అయితే మరి ఇంతకుముందు అన్నట్లు కారణలోకం నుంచి భూలోకం వస్తారు కదా అంటే అవునండి. అంటే వారి కార్యము ఇక్కడ చెయ్యాలి అని అనుకున్నప్పుడు వారు నిర్ణయం తీసుకున్న తర్వాత వచ్చి చేసి వెళ్తారు. అంతేకాని మనలాగా ఖచ్చితంగా రావాలి అనేది మాత్రం లేనే లేదు. అయితే కారణలోకవాసులు నడవడానికి వారికి దారి అక్కర్లేదండి. అనుభూతి అనే దారి లేని నేల మీదనే తిరుగుతారు వాళ్ళు. అంటే ఇక్కడ మార్గం లేదండి, ఇక్కడ ప్రయాణించాలి అని అనుకున్నారనుకోండి, వాళ్ళు ఆ రూట్లో ప్రయాణించగలుగుతారు. ఇటు కూడా మార్గం లేదు, అంటే విమానాలు వెళ్ళడానికి ఒక మార్గం ఉంటుంది, రోడ్డు మీద వెళ్ళడానికి ఒక మార్గం ఉంటుంది కదండి మనకు. అట్లా అవసరం లేదండి వాళ్ళకు. నేను ఈ మార్గంలో ప్రయాణించాలి అనుకుంటే ఆ మార్గంలో వాళ్ళు ప్రయాణించగలుగుతారు. అంటే చుట్టూ ఉండే ప్రకృతి శక్తి మీద వారు ఆధారపడవలసిన అవసరం లేదండి. వారు ఇక్కడ నిలబడాలి అనుకుంటే అక్కడ నిలబడగలుగుతారు, అక్కడ కూర్చోవాలి అంటే అక్కడ కూర్చోగలుగుతారు. It's in space అండి. ఆ స్పేస్లోనే కూర్చోవడము, నిలబడడం జరుగుతుంది. అంటే వాళ్ళ శక్తి మిగతా సాధారణంగా భూలోకంలో ఉన్నప్పుడు మనము భూమి మీద నడుస్తూ ఉంటాము. అట్లాగే సూక్ష్మలోకంలో ఉన్నప్పుడు సూక్ష్మలోక ప్రదేశాలలో తిరుగుతూ ఉంటాము. అంటే అక్కడ కూడా సూక్ష్మలోకంలో ఉన్నప్పుడు దేవీ దేవతలు నడిచేటప్పుడు కూడా పాదాలు పూర్తిగా అంటవండి, నేలకు పూర్తిగా అంటవు. కానీ కొంతవరకు అయితే మాత్రం అంటి ఉంటాయని తెలుసుకోవాలి మనం. అయితే కారణలోకవాసులు ఎప్పుడైనా ప్రయాణం చేస్తున్నప్పుడు కానివ్వండి, ఎప్పుడైనా ప్రత్యక్షమైనప్పుడు కానివ్వండి, వారి చుట్టూ ఏవి కూడా ఆధారం తీసుకోరండి. వారి చుట్టూ ఉండే ఏ విషయాలను కూడా వారు ఆధారం తీసుకోకుండా వారు నిలబడగలుగుతారు, కూర్చోగలుగుతారు, ప్రయాణం చేయగలుగుతారు. అందువలనే శ్రీ మహావిష్ణువు కూడా వరాహ అవతారం దాల్చినప్పుడు ఆయన నిలబడ్డానికి ఒక ప్రకృతిలోని వస్తువులు ఏవి అవసరం లేదు. అంటే ప్రకృతిలోని అండి ఒక గ్రహమే కదండి భూమి అనేది. సో భూమి మీద నిలబడకుండానే భూమిని ఆయన ధరింపచేయడం అనేది జరిగిందనమాట. ఒకవేళ ఆయనే నిలబడ్డానికి ఇంకొక గ్రహం అవసరమైందనుకోండి, అప్పుడు ఆయన భూమిని ఎలా భరిస్తాడండి? అంటే ఇంకొక గ్రహం నుంచి ఇంకొక గ్రహం కాలు పెట్టి తర్వాత భూమిని ధరించాడని. అట్లా కాదండి. అంటే ఆయన ఎక్కడైతే నిలబడి ఉన్నాడో అక్కడ చుట్టూ ఏ ఆధారం లేకుండా నిలబడగలిగాడని, ఆ తరువాత ఆయన భూమిని ధరించాడని అర్థం. అంటే కారణలోకవాసులకు అటువంటి శక్తి ఉంటుందండి. తరువాత ఈ అనుభూతులు ఏవైతే ఉన్నాయో కారణలోకం గురించి మనం చెప్పుకున్నవన్నీ కూడా జీసస్ పుట్టకముందే ఇవన్నీ అనుభవించాడని జీసస్ గురువు సమస్త లోకాలకు తెలియజెప్పున్నారండి. జీసస్ కూడా ఒక గురువు ఉన్నారండి. వారి గురువు దగ్గర జీసస్ నామం తీసుకున్నప్పుడు అందరికీ ఏం చెప్పారంటే, నా శిష్యుడు నాకంటే శక్తిమంతుడై భూలోకాన్ని ఉద్ధరించడానికి వస్తాడు, ఆయనే మిమ్మల్ని ఉద్ధరిస్తాడు అని చెప్పేసి చెప్పినాడు అన్నమాట.
అయితే మీరు ఒక విషయం స్పష్టంగా గమనించాలండి. జీసస్ పరమాత్మ ఇచ్చా ప్రకారము భూలోకానికి వచ్చాడు. శ్రీ మహావిష్ణువు పరమాత్మ ఇచ్చా ప్రకారము భూలోకానికి వచ్చాడు. మనం మాత్రము కొందరు జీసస్ను ఫాలో అవుతున్నాం, మరికొందరు మహావిష్ణువు ఫాలో అవుతున్నాం. ఫాలో అయ్యే గమ్యం తప్పు కాదండి. మనల్ని ఫాలో చేయడానికి ఎవరైతే మతాధిపతులు ఉన్నారో వారు లోతు తెలుసుకోకుండా, గమ్యం తెలుసుకోకుండా మనల్ని ఎక్కడికక్కడ నిర్బంధం చేసి వాళ్ళ మధ్య విభేదాలు సృష్టిస్తున్నారండి. అంతేకాని ఆ మతం గొప్పది, ఈ మతం గొప్పది అంటే కానే కాదు. ఏ మతమైనా కూడా లోతు తీసుకొని ఆచరణ చేయగలిగితే ప్రతి మతము గొప్పదే. వాళ్ళు మతాలు సృష్టించడానికి రారండి. దేనికొస్తారంటే మన కర్మలు తగ్గించుకోవడానికి, త్వరగా పరమాత్మను చేరుకోవడానికి, ఎటువంటి మార్గాలను అనుసరిస్తే మన లైఫ్ బెటర్గా సాగిపోతూ ఉందో అట్లాంటి విషయాలు మనకు అవగాహన కల్పించడానికి, అట్లాంటి విషయాల పట్ల మనల్ని నడిపించడానికి వారు వస్తారు. అక్కడేమో పరమాత్మ వాళ్ళిద్దరినీ సమానంగా నా ప్రియపుత్రులని భావిస్తున్నాడు. ఇక్కడికి వచ్చేమో వారి మార్గంలో నడిచే మనము వారు వేరు అని చెప్పేసి ఈ మతాన్ని ఉద్ధరించాలి, ఈ మతాన్ని ఉద్ధరించాలని పెద్దలంతా ఒక జట్టు ఇటు, ఒక జట్టు ఇటు కట్టుకొని మనం చేస్తున్నాము. ఏది రైట్ అండి, ఏది రాంగ్? జీసస్ పోని జీసస్ ఎప్పుడైనా చెప్పాడా మీరు ఈ మతాన్నే ఫాలో అవ్వండి, హిందూ మతాన్ని ఫాలో అవ్వద్దు అని? పోనీ హిందూ దేవీ దేవతలైనటువంటి గొప్పవారైనటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఎప్పుడైనా చెప్పారా మీరు ఈ మతాన్నే ఫాలో అవ్వండి, జీసస్ను ఫాలో అవ్వద్దు అని? వారికే లేనప్పుడు మనకెందుకండి ఇవన్నీ? ఈ వ్యాఖ్యానం యొక్క కన్క్లూజన్ చూద్దాం చూడండి. మనము ఏ మతంలో పుట్టినప్పటికీ ఆ మతాన్ని ప్రేమిద్దామండి, ఇతరుల మతాలను గౌరవిద్దాం. అప్పుడు మతాల వలన మనము ఇబ్బంది పడవలసిన అవసరం ఎప్పటికీ రాదు.
మతాల వలన ఇబ్బంది రాదు అంటే కులాల వలన ఇబ్బంది వస్తుందండి. ఇట్లాంటివే అని భావించండి. కులాలు కానీ మతాలు కానీ ఎక్కడైతే మనల్ని విభజించడానికి తయారైనయో అవన్నీ కూడా మనల్ని ఇబ్బంది పెట్టడానికే కానీ మనల్ని ఉద్ధరించడానికి కాదండి. ఈ నాయకులంతా కూడా జనాల మీద రకరకాల గేమ్స్ ప్లే చేస్తున్నారంటే కేవలము ఆ విభజన ఉండడం వల్లనేనండి. అందరూ సమైక్యమైపోయి అందరూ కేవలము ప్రజల సుఖశాంతుల కోసము ఆకాంక్షించినట్లయితే ఈ నాయకులకు కూడా వేరే గత్యంతరం ఏముండదండి. ఖచ్చితంగా అభివృద్ధి చేయాల్సిన అవసరం వస్తుంది. సో అందరి దేవుడు ఒకటేనండి. వీళ్ళందరినీ కూడా శాసిస్తుంది ఆ జ్యోతి రూపంలో, ఆ శబ్ద రూపంలో ఉన్నటువంటి పరమాత్మే. పరమాత్మ ఇచ్ఛా ప్రకారమే మహాత్ములు ఈ లోకానికి వస్తున్నారు, మనల్ని ఉద్ధరించడానికి మాత్రమే. అంతేకాని మతాలను, కులాలను, తెగలను, జాతులను సృష్టించడానికి కాదు. సర్వం పరబ్రహ్మార్పణమస్తు.